Hi everyone, welcome back to my channel. నేను మీ Siva Kumari. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపాలండి. పిండి దీపాలు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఏం పెట్టినా లేకపోయినా శనివారం రోజు ఈ పిండి దీపాలు పెడితే వెంకటేశ్వర స్వామి కటాక్షం మనకి ఎల్లవేళలా ఉంటుందండి. ఎంతో ప్రీతికరమైన ఈ పిండి దీపం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. చాలా సింపుల్ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకుందామండి. మనకి ఒక కప్పుకి దగ్గర దగ్గర 2 పిండి దీపాలు వస్తాయి. అంటే మీరు చేసే సైజుని బట్టి అండి. నేనైతే ఒక మీడియం సైజ్ తీసుకుంటాను పిండి దీపాలు. చూడండి, కొంచెం బెల్లం అండి తురుముకుని వేసుకోవాలి. ఈ బెల్లము పిండిలో కలిసేలాగా పూర్తిగా కలుపుకుందాము. చక్కగా నీట్గా ఉండలేకుండా గట్టిగా ఇవి కరిగిపోతే మళ్ళీ విడిపోయిద్దండి. చక్కగా ముందే మెత్తగా కొట్టుకుని పెట్టుకోవాలి. గడ్డలు, బెల్లం గడ్డలు అలానే ఉన్నాయంటే మనం నూనె పోసి వెలిగించినప్పుడు ఏంటంటే ఈ బెల్లం కరిగిద్ది అనమాట. కరిగిపోయి మనకి ఎక్కడ కొంచెం ఇట్లా విడిలిపోవడం అలా జరిగిద్ది. అదే చక్కగా మనకి ఇలా మొత్తం మిక్స్ అయిపోయింది అనుకోండి, పిండిలో కలిసిపోయి మనకు అలాంటి పగుళ్ళు అలా ఏం ఉండదండి ప్రమిద. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యి ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ కలుపుకుందాం అండి. పాలు పోసిన తర్వాత కొంచెం అరటిపండు వేద్దాము. కొంచెం అరటిపండు ఇలా మెత్తగా స్మాష్ చేసుకుని మొత్తం చక్కగా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకుందాం అండి. మనకి నీళ్లు మ్యాక్సిమం అవసరం అవ్వండి, లేదు అంటే కనుక లేదు ఒక్క చుక్క నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఈ పాలతో అరటిపండుతోనే మనకి దీపం రెడీ అయిపోద్ది. చూడండి, మనకి రెడీ అయిపోయిందండి. చక్కగా ఇలా గట్టిగా మెత్తగా కాకుండా గట్టిగా ఉండాలి. మనకేంటంటే మనం పట్టుకున్నప్పుడు పెట్టేటప్పుడు అంతా కంఫర్ట్గా ఉండాలి అంటే చక్కగా గట్టిగా ఇలా పిసుక్కోవాలండి. లేదంటే ఏంటంటే మెత్తగా అయితే కనుక మనకి జారిపోయిద్ది. మనం బొట్టు అదంతా పెట్టాలన్నా గ్రిప్ ఉండదండి, వంకరగా అలా తిరిగిపోతూ ఉంటుంది. ఇలా ఉంటే మనకి చక్కగా దీపం ఏ షేప్లో కావాలన్నా ఆ షేప్లో చేసుకోవచ్చు, చక్కగా పట్టుకోవచ్చు. అటు ఇటు మనం జరపడానికి, పెట్టుకోవడానికి, బొట్లు పెట్టడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీపాలు చేసుకుందాము. ఇప్పుడు చక్కగా ఇలా బాల్ లాగా చేసేసుకుందాము.
ఇలా బాల్ లాగా చేసుకున్న తర్వాత మధ్యలో కండి ఇలా, అంతే. చాలా సింపుల్ అండి. చూడండి, చాలా సింపుల్ అంటే సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మనకి షేప్ అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎక్కువ మనం శ్రమపడి ఏం చేయవసరం లేదండి. మనం మెయిన్ ఏంటంటే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా కలుపుకోవాలి చక్కగా. అప్పుడు మనకి ఏ షేప్ కావాలన్నా చాలా ఈజీగా బొటన వేలుతో చేసేసుకోవచ్చు. ఇంకొకటి చూపిస్తాను. ఇదిగోండి, బాల్లా చేసుకున్నాం కదా, చేసుకుని ఇదిగోండి చూడండి బొటన వేలుతో ఇలానండి చాలు. తర్వాత అడ్జస్ట్ చేసుకోండి చుట్టూ, అంతే సింపుల్. చూడండి మనకి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఎందుకంటే రెండు రెడీ అయ్యండి నాకు ఒక కప్పుకి. అంటే నేను ఈ షేప్ ఈ సైజ్ చేసుకున్నాను. ఇంకా పెద్దవి కావాలంటే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోండి. ఇంతేనండి. చక్కగా మనం ఇప్పుడు నామాలు పెట్టేసుకుని దేవుడికి నూనె వడ్డించేసుకుని పూజ చేసేసుకుందాం. ఆవు నెయ్యితో అయినా చేసుకోవచ్చండి, నువ్వుల నూనెతో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏది అవైలబుల్గా ఉంటే అది చేసుకోండి. శనివారం కదా, ఎక్కువ నువ్వుల నూనెతో చేస్తారండి, నువ్వుల నూనెతో అయినా చేసుకోవచ్చు. శనివారం పిండి దీపాలు ఎక్కువ పెడితే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి, చాలా ప్రీతికరం అనమాట. మీరు ఏం పెట్టినా పెట్టకపోయినా ఒక్కటైనా సరే, ఒక్క పిండి దీపమైనా పెట్టినా చాలండి. ఇలా నామాలు పెట్టేసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని ఒక ఫ్లవర్ పెట్టుకోండి. ఇలా ఒత్తులు వేసుకుని చక్కగా వెలిగించుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు పిండి దీపం, చాలా ఈజీగా అండి. ప్రతి వారం ఒక 5 నిమిషాల పనండి, అంతే, ఏముండదు. మనకి వెంకటేశ్వర స్వామి కటాక్షం మన మీద ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలంటే మీరు కూడా పిండి దీపం వెలిగించండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.